ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ ఇక్కడ నీకోసం ఒక మూడు అంకెలను తీసుకొచ్చాను బిడ్డ. ఇందులో ఒక అంకెను తాకు. మూడు ఆరు తొమ్మిది. ఈ అంకెల్లో ఒక అంకెను మనస్ఫూర్తిగా నీ సాయిని తలుచుకొని, నీ తండ్రిని మనసులో తలుచుకొని, గుండెల నిండా ఊపిరి తీసుకొని ఒక్కసారి ఒక్క అంకెను తాకు బిడ్డ. నీ జీవితం ఎలా ఉంటుందో, ఉండబోతోందో, ఇప్పుడు ఏం జరుగుతోందో, నువ్వు పరిస్థితుల్లో ఏం అనుభవించావో అన్నీ కూడా చెప్తాను. సంతోషంగా ఉన్నావా, బాధగా ఉన్నావా, కష్టంగా ఉన్నావా, ఏం కోల్పోయావు, ఏం నష్టపోయావు, ఇప్పుడు నీ పరిస్థితి ఎలా ఉంది, ఇంట్లో నీ స్థితి ఎలా ఉంది, బయట ఎలా ఉంది, ప్రతి ఒక్కటి కూడా పూసగుచ్చినట్టు చెప్పబోతున్నా బిడ్డ. అయితే నీ తండ్రి మీద, నీ సాయి మీద నమ్మకం ఉంచి కళ్ళు మూసుకుని గుండె నిండా ఊపిరి తీసుకుని ఒక్కసారి ఒక్క అంకెను తాకు బిడ్డ. నీ జీవితంలో జరిగే ప్రతి ఒక్క విషయాన్ని కూడా చెప్తాను, కానీ నిర్లక్ష్యం చేయకు, అజాగ్రత్త వద్దు. ఇది నీ జీవితం గురించి ఈ రోజు సాయి పని కట్టుకుని చెప్పాలని వచ్చాడు. నీకోసం మూడు అతి అద్భుతమైన అంకెలను తీసుకువచ్చాడు. ఇందులో ఏదో ఒకటి తాకు బిడ్డ అంటూ బాబా గారు ఈరోజు ఒక నిగూఢార్థం దాగి ఉన్న ఒక సందేశంతో వచ్చారు, ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వచ్చారండి. బాబా గారి మాటలు వెనుకున్న అర్థం పరమార్థం తెలుసుకోవాలనుకుంటే వీడిని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూస్తేనే విషయం ఏంటని అర్థమవుతుంది. ఎందుకంటే బాబా గారి గుట్టంతా అక్కడ దాచి ఉంచారు. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అంటూ ఇక్కడ కామెంట్ పెట్టి వీడియో చూడటం మొదలు పెట్టండి. బాబా గారి ఆశీస్సులు ఇంకా త్వరగా మీకు దొరుకుతాయి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని ఉండొచ్చండి. ఇక్కడ ఒకసారి చూడండి. ఎందుకంటే రీసెంట్ గా మా రిలేటివ్ ఒకరు చాలా ప్రాబ్లమ్స్ లో సతమతం అయిపోతున్నప్పుడు, దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు ఏం చెయ్యాలో అర్థం కాని అయోమయంలో పడ్డప్పుడు ఒక్కసారి గురువు గారికి కాల్ చేస్తే ఆయన పూజల ద్వారానే చక్కటి పరిష్కారాలు అందించారండి. ఆ ప్రాబ్లం నుంచి బయటపడేశారు. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లం కి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడైనా మీకే కదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే తల్లి, ఇక్కడ నీకోసం ఒక మూడు అంకెలను తీసుకొచ్చాను తల్లి. ఎంతో ప్రేమతో తీసుకువచ్చాను. అసలు నీ జీవితంలో ఏం జరగబోతోంది, నువ్వు అనుభవిస్తున్న పరిస్థితులకి, కష్టానికి కారణం ఏంటి, ఎందుకు ఇలా జరగబోతోంది, ప్రతి ఒక్కటి కూడా చెప్పబోతున్నాను బిడ్డ. ఈ అంకెల్లో ఒక అంకెను తాకు. ఇక్కడ నేను మూడు, ఆరు, తొమ్మిది ఈ అంకెలను తీసుకువచ్చాను. ఇందులో ఒకదాన్ని ఎంచుకో, నీ మనసులో తలుచుకో, నీ తండ్రి మీద నమ్మకం పెట్టి భారం వేసి ఒక అంకెను తాకు. నీ జీవితం ఎలా ఉండబోతోందో తప్పకుండా ఇప్పుడే ఈ క్షణమే ఆలస్యం చేయకుండా చెప్పేస్తాను. ఎందుకనంటే నాకు తెలుసు నీ మనసులో ఏముందో, నాకు తెలుసు నీకు ఏం కావాలో నాకు తెలుసు. అందుకోసమే మరి ఒక అంకెనైతే తప్పకుండా ఎంచుకున్నావా బిడ్డ? కళ్ళు మూసుకున్నావా? గుండెల నిండా ఊపిరి తీసుకున్నావా? అయితే ఒక అంకెను తాకు. అందులో ఉన్నటువంటి సందేశాన్ని తప్పకుండా నీ ముందు ఉంచుతాను. సాక్షాత్తు నీ తండ్రి ఈరోజు నీతో మాట్లాడబోతున్నాడు. నీ తండ్రి మాటల్లోనే నువ్వు విను బిడ్డ. ముందుగా ఇక్కడ మూడు అనే నెంబర్ని ఎవరైతే అనుకున్నారో వారి గురించి నేను ఇలా చెప్తున్నా బిడ్డ. బిడ్డ, నువ్వు మూడు అనే సంఖ్యను తాకిన నువ్వు ఎప్పుడు శ్రమిస్తూనే ఉంటావు. నీ కష్టాన్ని నమ్ముకుని బ్రతుకుతూ ఉంటావు. కలలో కూడా ఎవ్వరికి ద్రోహం చెయ్యాలనే ఆలోచన అస్సలు చెయ్యవు, చెయ్యనే చెయ్యవు. కానీ అలాంటి నీకు నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం అందటం లేదు అని కన్నీరు పెట్టుకొని అందరూ నిన్ను చూసి నవ్వుతున్నారు కదా. అయినా నువ్వు అందరినీ అర్థం చేసుకుని వారిని ఓదార్చుతూ ఉంటావు. అలాంటి నీ బాధను మాత్రం ఒక్కరు కూడా అర్థం చేసుకోలేదు. ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు. కానీ నువ్వేమో నీ స్వార్థం మర్చిపోయి, నిన్ను మర్చిపోయి ఎదుటివారి కోసమే శ్రమిస్తూ ఎప్పుడూ కూడా ఉన్నావు. కుటుంబం మొత్తం నీ బాధ్యతగా స్వీకరించావు. కుటుంబం కోసం పోరాడుతూనే ఉన్నావు. కానీ ఇక్కడ నీ కష్టాన్ని ఎవరూ చూడటం లేదని ఎప్పుడూ కూడా దిగులు చెందుతూ ఉన్నావు కదా బిడ్డ. నీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని బాబా నీకు ఇవ్వలేదు అని బాధపడుతున్నావు. కేవలం నువ్వు పిల్లల కోసం మాత్రమే బ్రతుకుతున్నటువంటి నీ జీవితానికి ఎప్పుడు ఒక సంతోషం వస్తుందా అని వెయ్యే కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నావు కదా. నిన్ను అర్థం చేసుకోవాల్సినటువంటి నీ బంధమే నిన్ను దూరంగా పెడుతోంది, అర్థం చేసుకోవట్లేదు. అలాంటప్పుడు నేను ఎవరి కోసం బ్రతకాలి బాబా అనే ఆలోచన కూడా నీకెప్పుడూ కూడా వస్తూ ఉంది. ఒక బాధ అనేది నీలో ఉండిపోయింది కదా బిడ్డ. కాబట్టి అలాంటి బాధను ఇప్పటి నుంచి నువ్వు అనుభవించాల్సిన అవసరమే లేదు తల్లి. నువ్వు మూడు అనే అంకెను ఎంచుకున్నావు. ఇక్కడ శ్రద్ధ, సబూరి ఈ రెండింటినీ కూడా నువ్వు తప్పకుండా అవగాహన చేసుకోవాలి.
ఓపికతో ఉండు. నువ్వు అనుకున్నటువంటి కోరిక తప్పకుండా నెరవేరుతుంది, నెరవేరుస్తాను. నీ కుటుంబ సభ్యులు నిన్ను ఎంతో గౌరవించేలా చేస్తాను. నువ్వు చేసే పనికి, నువ్వు చదువుకున్న చదువుకి పొంతన లేదని బాధపడుతున్నావు కదా, అందులోనే నువ్వు చేస్తున్నటువంటి ఆ చిన్న ఉద్యోగంలోనే నీకు ఎంతో మంచి లాభాన్ని నేను ప్రసాదించబోతున్నా, అందించబోతున్నా. ధైర్యంగా జీవించు. నీకు సంఘంలో మంచి పేరు ప్రతిష్టలను నేను ఇవ్వబోతున్నాను తల్లి. ఇప్పటి నుంచి బాధపడద్దు. నీకు ఎలాంటి బాధలు లేవని నీ ఎదుటివారు అనుకుంటూ ఉంటారు కదా, కానీ నాకు తెలుసు నీకు ఎన్ని కష్టాలు ఉన్నాయో, ఎన్ని కన్నీళ్లు పెట్టుకున్నావో, ఆ సమస్యల వలన నీ మనసంతా గందరగోళంగా ఉందని నాకు తెలుసు. దానివల్ల నీ ఆరోగ్యం కూడా బాగుండటం లేదు. నాకు తెలుసు. నా బిడ్డకు నేను చెప్పే మాట ఏంటో తెలుసా? ముందు నిన్ను నువ్వు బాగు చేసుకో, నీ మంచి చెడులు చూసుకో, తర్వాత ఎదుటివారి మంచి చెడులు నువ్వు చూద్దువు గాని. అలా నువ్వు ఎప్పుడైతే చేస్తావో అప్పటి నుంచి అందరూ నీ కష్టాన్ని అర్థం చేసుకుంటారు. నీకు ఆశ్చర్యంగా అనిపించినా ఇదే నిజం. ఇక నీ కోరికలన్నీ ఖచ్చితంగా ఒక్కొక్కటిగా నెరవేరుతాయి బిడ్డ. ఇక నీ ఆలోచనలు మానేసి ఆనందంగా జీవించటం మొదలుపెట్టు. నువ్వు కేవలం కుటుంబం కోసం మాత్రమే పాకులాడుతూ ఉన్నప్పుడు, నీ ఆరోగ్యం దెబ్బతిన్నప్పుడు నీ కుటుంబ సభ్యులే నిన్ను చేదరించుకుంటారు. అర్థం చేసుకోవాల్సినట్టు నీ బంధమే నిన్ను ఒక రోగాల పుట్ట అనే ముద్ర కూడా వేస్తుంది. జాగ్రత్త. అలాంటప్పుడు అందరి కోసం శ్రమించిన నీకు అనారోగ్యం పాలైనప్పుడు చూసేటటువంటి ఆ బంధమే నిన్ను అపార్థం చేసుకుని దూరం పెడతారు. చీటికి మాటికి నువ్వు ఒక రోగాల పుట్ట, రోగాల పాలయ్యావు అని నిన్ను హేళన చేస్తారు. ఎందుకో తెలుసా? వాళ్ళ కోసం రేయం పగళ్ళు ఆకలి నిద్రలు కూడా మానేసి పని చేస్తూ ఉన్నావు. ఎవరికి ఏం కావాలో సమయానికి అన్ని సమకూర్చి పెడుతూ ఉన్నావు, అందిస్తూ ఉన్నావు. ఆ సమయంలో అలసట, నీరసం, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు, ఒక్కొక్కసారి బాగా అలసిపోయినప్పుడు జ్వరం రావటం, ఏ పని మీద కూడా శ్రద్ధ లేకపోవటం, ఇలా నీరసంగా మానసికంగా నలిగిపోయి ఉన్నప్పుడు నువ్వు అలా పడుకుని విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు అప్పుడు నీ బంధమే ఎప్పుడు చూసినా అస్తమానం ఇలా పడుకుని ఉంటావు. నువ్వు ఒక రోగాల పుట్టవి, ఒకటి పోతే ఒక రోగం నీకు సిద్ధంగా ఉంటుంది అంటూ నీ బంధమే నిన్ను పొడుస్తుంది, దెప్పి పొడుస్తుంది. ఏ బంధమైనా కానివ్వు, తాలిబంధమైనా, నీ పేగు బంధమైనా, కన్న బంధమైనా, ఏ బంధమైనా ఇదే మాట అంటుంది. అందుకే ముందు నిన్ను నువ్వు చూసుకో, నీ ఆరోగ్యం నువ్వు చూసుకో, సమయానికి తిను, సమయానికి నిద్రపో, ముందు నీ గురించి నువ్వు పట్టించుకో, ఆ తర్వాత నీ ఇంట్లో వాళ్ళ గురించి, నీ వాళ్ళ గురించి పట్టించుకో. అప్పుడు ఎంత గౌరవం ఉంటుందో, నువ్వు ఎంత శక్తివంతంగా పని చేస్తావో అప్పుడు నీకే అర్థమవుతుంది. ఒక్కసారి నీ తండ్రి మాట ఆచరణలో పెట్టి చూడు బిడ్డ. కానీ నువ్వు వారి కోసం మాత్రమే శ్రమించి నువ్వు ఇలా ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నావని, అనారోగ్య పరిస్థితికి వచ్చావని వారు నిన్ను అర్థం చేసుకోవటం లేదు. కాబట్టి నేను చెప్పే ఈ మాటలు జాగ్రత్తగా విను.
నీ గురించి నువ్వు కూడా ముందుగా ఆలోచించుకో. నువ్వు ఇంతకు ముందు ఎలా ఉండేదానివి, ఎలా ఉండేవాడివి, ఇప్పుడు నువ్వు ఎలా తయారయ్యావు? ఒక్కసారి నీకు నువ్వే ప్రశ్న వేసుకో, నీకు తప్పకుండా సమాధానం దొరుకుతుంది. నీకంటూ ఏదైనా తిండి తింటున్నావా? నీకంటూ ఒక కోరిక ఉందా? నీకంటూ ఏదైనా చేసుకుంటున్నావా? నీకంటూ నువ్వు అందంగా కనిపించడానికి ఏదైనా చేస్తున్నావా? నీకంటూ ఏదైనా ఒక వస్తువు కొనుక్కుంటున్నావా? తృప్తిగా ఇష్టంగా ఏదైనా తింటున్నావా? లేదు కదా. ఎంతసేపు నీ వాళ్ళ కోసమే. నా వాళ్ళు ఇది తింటారు, నా బిడ్డలకు అది ఇష్టం, నా భార్యకి ఇది ఇష్టం, నా భర్తకి ఇది ఇష్టం, నా అమ్మ నాన్నలకి ఇది ఇష్టం, నా తోబుట్టోళ్ళకి ఇది ఇష్టం, ఇలానే కదా ఉంది నీ ఆలోచన. నీకోసం ఎప్పుడైనా ఆలోచించావా? ముందు నిన్ను నువ్వు ప్రేమించు బిడ్డ, ఆ తర్వాత నీ వాళ్లను ప్రేమించు. ముందు నిన్ను నువ్వు ప్రేమించుకో. అప్పుడు నీ పేరు మారలేదు, ఇప్పుడు కూడా నీ పేరు మారలేదు, కానీ నీపై ఉన్నటువంటి అభిమానం, నీపై చూపించేటటువంటి ప్రేమ ఎందుకు మారుతున్నాయో ఒక్కసారి నువ్వు గుర్తు చేసుకో. అప్పటిలా నువ్వు ఇప్పుడు ఎందుకు ఉండలేకపోతున్నావు? అప్పటిలా నువ్వు ఇప్పుడు ఎందుకు జీవించలేకపోతున్నావు? ఎందుకంటే కేవలం నువ్వు ఇతరుల కోసం ఆలోచించి ఇతరులు బాగుండాలని చెప్పి అనుకుంటూ ఉంటావు. కానీ నీ గురించి నువ్వు మాత్రం అస్సలు ఆలోచించుకోకుండా నీ జీవితాన్ని నువ్వు దుర్భరం చేసుకుంటున్నావు తల్లి. ఒక్కసారి తెలుసుకుని నువ్వు జాగ్రత్త పడు. నీ ప్రతి కోరిక ఈ సాయికి తప్పకుండా తెలుసు, నెరవేరుస్తాడు. అంత మంచి మనసు ఉన్న నా బిడ్డ కోరికలు కాకపోతే ఎవరి కోరికలు తీరుస్తాను చెప్పు? ఖచ్చితంగా నీ ప్రతి కోరిక తీరుతుంది, నేను తీరుస్తాను. కానీ ముందు నీ జీవితంపై నువ్వు దృష్టి పెట్టు, నీ జీవితాన్ని బాగు చేసుకో. అందుకు ఏవైతే అవసరమో అవన్నీ నేను నీకు తప్పకుండా అందిస్తాను ఒక తండ్రిగా, సరేనా? నీకంతా శుభమే జరుగుతుంది బిడ్డ అంటూ బాబా గారు అయితే ఇలా అంటున్నారండి. ఇలా మూడవ అంకెను ఎవరైతే తాకారో, మూడవ నెంబర్ని ఎవరైతే తాకారో వారి గురించి బాబా గారు ఇలా అన్నారు. ఇక ఆరవ అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, బిడ్డ నాకు తెలుసు నా బిడ్డ చాలా అలసిపోయింది. ఎందుకంటే నీ ఆరోగ్య స్థితి, మానసిక స్థితి రెండూ కూడా అలసిపోయి ఉన్నాయి. ఆసరా కావాలనిపిస్తోంది, ఓదార్పు కావాలనిపిస్తోంది కదా. ఇలాంటి సమయంలో నువ్వు ప్రశాంతంగా ఉండాలి. నీకు ఎన్ని కష్టాలు ఉన్నా వాటిని నీ మనసులో వరకు చేరనివ్వకు. ఒకవేళ చేరినా వాటిని వెంటనే మరచిపోయే ప్రయత్నం చేయి. కేవలం నిన్ను ఇతరులు ఏదో మాట అన్నారని పదే పదే ఆ విషయాన్ని గుర్తు చేసుకుంటూ జీవితాన్ని ఇలా వ్యర్థం చేసుకుంటావా చెప్పు? ఒక మాట అన్నారు, అది నువ్వు బాధపడ్డావు, అది నువ్వు అనుభవిస్తున్నావు. కానీ ఆ మాట పడినటువంటి నువ్వు చాలా గాయపడ్డావు. కానీ తల్లి, ఆ మాట అన్నటువంటి ఆ ఎదుటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అసలు అవన్నీ పూర్తిగా మర్చిపోయి చాలా సంతోషంగా ఉన్నారు. నీకు తెలుసా? అన్నవారి కన్నా పడిన వారికి బాధ ఉంటుందని నాకు తెలుసు తల్లి. అయినా కూడా అదే పనిగా ఒకటే అదే నువ్వు ఆలోచించుకుంటూ ఉంటే ఇతరులకు కూడా నువ్వు చులకన భావం అయిపోతావు కదా, చులకనగా చూస్తారు కదా. అప్పుడు నీ తండ్రి భరించగలడా అలా చూస్తే నిన్ను? వీళ్ళు ఎప్పుడు కూడా ఇంతే, చిన్న విషయాన్ని పెద్దగా ఆలోచిస్తారు అని నిన్ను అర్థం చేసుకోవాల్సినటువంటి వారే నిన్ను అపార్థం చేసుకోవచ్చు. కాబట్టి ఏదైనా సరే కేవలం నువ్వు మర్చిపోయే ప్రయత్నం చెయ్యి, జీవితాన్ని ముందుకు నెట్టుకుంటూ వెళ్ళు, అంతేకాని మళ్ళీ వెనక్కి కాదు. అర్థమైంది కదా? కేవలం నీ గురించి మాత్రమే అంటే తొంభై తొమ్మిది శాతం నీ గురించి ఆలోచించు అని చెప్తున్నా బిడ్డ. ఇతరుల కోసం ఆలోచించు. ఇంతవరకు నువ్వు చాలా శ్రమపడ్డావు, ఇతరుల గురించి ఆలోచించాలి, నేను కూడా కాదనటం లేదు, కానీ పూర్తిగా నిన్ను నువ్వు మర్చిపోయేంత వరకు వెళ్ళకు అని మాత్రమే చెప్తున్నా. నీ గురించి నువ్వు ఆలోచించుకో, నీ ఆరోగ్యం గురించి నువ్వు బాగా చూసుకో, నీ ఆరోగ్యం మీద దృష్టి పెట్టు. ఆరోగ్యం పాడైపోయిన తర్వాత నువ్వు ఎంత కాపాడుకున్నా అది తిరిగి రాదు కదా. సమయం, ఆరోగ్యం ఎప్పటికీ కూడా చేతుల్లో ఉండదు బిడ్డ, నీకు ఎప్పటికీ అలా ఉండిపోవు. కాబట్టి ఉన్నప్పుడే ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. మిగతా పది శాతం కూడా నీ వాళ్ళ గురించి ఆలోచించు. అందరి గురించి ఎందుకు అంటే వాళ్ళేం నిన్ను పట్టించుకోవటం లేదు కదా. మరొక విషయం, నీ గురించి నువ్వు ఆలోచించుకుని నువ్వు బాగున్నప్పుడే కదా నువ్వు పక్క వాళ్లకు వాళ్ళ జీవితాన్ని బాగు చేయగలవు, వాళ్ళ గురించి పట్టించుకోగలవు, పక్క వాళ్ళ కోరికలను నువ్వు తీర్చగలవు, వారి ఆశలను నువ్వు నెరవేర్చగలవు, వారి ఇష్టాలను నువ్వు గౌరవించగలవు. ముందు నువ్వు బాగుండాలి, శ్రద్ధగా ఆలోచించు. కాబట్టి అలసిన నీ మనసుకి, అలసిన నీ శరీరానికి కొంత విశ్రాంతి ఇవ్వు అని చెప్తున్నా తల్లి. అంతా సర్దుకుంటుందిలే, ఇక నువ్వు దేని గురించి ఆలోచించొద్దు, అంతా నీకు అనుకూలంగా తప్పకుండా జరుగుతుంది. నీ తండ్రి ఉన్నాడు, నీ కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి, నెరవేరుస్తాడు. చిన్న చిన్న విషయానికి కంగారు పడకు, మనసుని ప్రశాంతంగా ఉంచుకో, అన్ని సవ్యంగా జరిగిపోతాయి, సరేనా? నువ్వు కోరింది జరగటానికి కొంచెం సమయం పడుతుందేమో, కానీ అప్పటి వరకు కొద్దిగా ఓపిక పట్టు. నువ్వు తప్పకుండా ఓపికగా ఉండాలి, సరేనా? కానీ నీ కోరిక తప్పకుండా తీరుస్తాను, నీకు మాటిస్తున్నాను. నా బిడ్డలకు కాక నేను ఎవరికి సహాయం చేస్తాను చెప్పు? అప్పటి వరకు కాస్త ఓపికగా ఉండు, అన్నీ నేను చూసుకుంటాను తల్లి. నీకు ఏదైతే కావాలో అవన్నీ నీకంటే నాకే బాగా తెలుసు, అన్నీ తీరుతాయి. సంతోషంగా ఉండు. నీ ప్రతి అడుగులో నేను నీకు తోడుగా ఉంటాను, జాగ్రత్తగా ఉండు అని చెప్పాను కదా. ముందు నీ జీవితం బాగుపడటానికి ఏది కావాలో అవన్నీ నేను ఇస్తాను. దారిలో ఉన్నాయి, వస్తాయి, కంగారు పడకు. వాటిని అందుకుని ముందు నీ జీవితాన్ని బాగు చేసుకో. తప్పకుండా తర్వాత నీ కుటుంబము, నీ చుట్టుపక్కల, నీ శ్రేయోభిలాషులు ఎవరైతే ఉన్నారో వారందరినీ నువ్వు బాగు చేసే శక్తి నీకు కలుగుతుంది.
అంత ఎత్తుకి నువ్వు తప్పకుండా ఎదుగుతావు. దేనికి కంగారు పడకుండా, చిన్న చిన్న కష్టాలకి కుంగిపోకుండా ధైర్యంగా నిలబడు. నీకు ఒక మంచి భవిష్యత్తు తప్పకుండా ఉంది. ఆ భవిష్యత్తు అతి త్వరలోనే నిన్ను తప్పకుండా చేరుతుంది. ఇక ఇదంతా నీకు శుభమే జరుగుతుంది బిడ్డ, తప్పకుండా జరుగుతుంది. ఇలా ఆరవ నెంబర్ తాకిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి బాబా గారు ఇలా అంటున్నారండి. ఇక మిగిలింది తొమ్మిదవ నెంబరు. తొమ్మిదవ నెంబర్ని ఎవరైతే తాకారో వాళ్ళ గురించి బాబా గారు ఏమంటున్నారో, నువ్వు తొమ్మిది అనే సంఖ్యను తాకావు కదా తల్లి, అయితే నీ గురించి చెప్తాను విను. నువ్వు దేనికోసమైతే కంగారు పడుతూ ఎదురు చూస్తూ ఉన్నావో అదే నీ దగ్గరికి చేరబోతోంది. ఇప్పటి వరకు నీ జీవితంలో ఎన్నో కష్టాలు అనుభవించావు కదా, ఇక బాధపడద్దు. నీకు ఏది కావాలో అది ధైర్యంగా నన్ను అడుగు. నువ్వు కోరింది నీకు రావాల్సిన సమయంలో నీకు అందిస్తాను. దాంట్లో ఎలాంటి సందేహము వద్దు. చెప్పాను కదా, నువ్వు ఇప్పటి వరకు దేనికోసమైతే ఎదురు చూస్తూ కంగారు పడుతూ ఉన్నావో, ఏదైతే నీ దగ్గరికి రాదు అని అనుకుంటూ ఉన్నావో తప్పకుండా వస్తుంది. తప్పకుండా నువ్వు చాలా సంతోషంగా ఉంటావు కూడా. అవును తల్లి, ఇప్పటి వరకు నువ్వు నీ జీవితంలో ఎంతో మందిని నమ్మి మోసపోయావు. ఇకనైనా కళ్ళు తెరిచి చూడు, ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో తప్పకుండా తెలుసుకో. చెడ్డవారికి చేసే మంచి ఎప్పటికీ కూడా నీకు తిరిగి రాదు. వాళ్ళు తిరిగి నీ మీద విషమే చిమ్ముతారు. అందుకే సహాయం కూడా అర్హులకు మాత్రమే చెయ్యాలి. ఎవరికి పడితే వారికి సహాయం చేస్తే చివరికి నువ్వే దెబ్బతింటావు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో. నేను ఇంతవరకు నీకు సహాయం చేసిన చెడ్డవారి మాయ మాటలకి నువ్వు లొంగిపోతే, అలా నువ్వు లోనైతే ఆ సహాయం కూడా వృధా అయిపోతుందని గమనించు. చెడు స్నేహం మంచిది కాదు తల్లి, చెవికెక్కనివ్వదు. అందుకే చెడుకు దూరంగా ఉండు. ఇక్కడ నువ్వు ఏదైతే ఇది జరగదని అనుకుంటున్నావో అది తప్పకుండా జరగబోతుంది. ధైర్యంగా ఉండు. ఇప్పటి వరకు నీకు ఎన్నో ఎదురు దెబ్బలు తగిలాయి, ఎన్నో కష్టాలు ఎదురయ్యాయి, ఎన్నో నష్టాలు ఎదురైనా సరే ప్రతిసారి నువ్వు గెలవాలి అనే కసితో ప్రయత్నిస్తూనే ఉన్నావు. నీ మనసుని ధైర్యంగా ఉంచుకుంటున్నావు. ఈ లక్షణమే నిన్ను నాకు ఇంకాస్త దగ్గర చేస్తుంది. నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం నేను నీకు తప్పకుండా ఇస్తా. ఇక ఆనందంగా ధైర్యంగా ఉండు. నువ్వు ఈ సాయి బిడ్డవు, నువ్వు భయపడాల్సిన పనే లేదు తల్లి. బాధపడాల్సిన అవసరం అంతకన్నా కూడా లేదు. అన్నీ నేను చూసుకుంటాను. మాట ఇస్తాను కదా, ఇస్తున్నాను కదా, నేనున్నాను కదా, ధైర్యంగా ఉండు. నీకొచ్చిన కష్టమైతే ఏదీ లేదు బిడ్డ. ఎందుకంటే ప్రతిదీ కూడా నేను చూస్తూనే ఉన్నాను. నా బిడ్డలకు ఏ సమయానికి ఏది ఇవ్వాలో నాకు తెలుసు. అయితే ఇక్కడ నీ మనసులో నువ్వు ఏ నెంబర్నైతే తాకావో అదే విధంగా నీకు నేను చెప్పిందంతా కూడా జరుగుతుంది. అంతా నీ మంచి కోసమే చెప్పాను. అన్ని విషయాలు కూడా తప్పకుండా ఒక్కసారి గుర్తు చేసుకో బిడ్డ, గుర్తు పెట్టుకో. ఎప్పుడు గుర్తుకు తెచ్చుకుంటూనే ఉండు. ఎందుకని అంటే ఎప్పుడూ కూడా నీకోసమే నేను మంచి మాట చెప్తాను. ఎవరో వస్తారు, ఏదో చెప్తారు అని ఎదురు చూసి ఎదురు చూసి అలసిపోయారు కదా. అయితే ఎవరో వచ్చి ఏదో చేస్తారు అన్న మాటను పక్కకు పెట్టే బిడ్డ. ఎందుకంటే సాయిని ఒక్కసారి ఏదైనా కష్టం వచ్చినప్పుడు నాకు ఈ కష్టం వచ్చింది బాబా సాయి అంటే వెంటనే వస్తాను, మీ కష్టాలను నేను తీర్చేస్తాను. ఎందుకంటే నీ సాయి ఆజ్ఞ లేనిదే ఏది కూడా నీ దగ్గరికి రాదు బిడ్డ. అది మంచి కావచ్చు, చెడు కావచ్చు. కాబట్టి నీ సాయి చెప్పిన ప్రతి మాటని గుర్తుంచుకో. నీ జీవితం అయితే అద్భుతంగా ఉంటుంది. నేను చూసుకుంటాను, నేను కాపాడుకుంటాను, నీ తోడుగా నేను ఉన్నాను, నీ నీడగా నేను ఉన్నాను. నీ జీవితానికి వచ్చిన భయం అయితే ఏమీ లేదు. ఇప్పుడు కాసింత మనసుకి నీరసంగా ఉండొచ్చు, అలసటగా ఉండొచ్చు, బాధగా ఉండొచ్చు, నా జీవితం ఎందుకు ఇలా ఉంది అని నిర్లిప్తత కూడా నీకు రావచ్చు. అన్ని తాత్కాలికమై శాశ్వతమైన ఆనందాన్ని దగ్గరలో నీకు ఇవ్వబోతున్నాను బిడ్డ. నీ జీవితాన్ని నేను చక్కదిద్దుతాను, నా మీద నమ్మకం ఉంచు అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటి దాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.